ఏరియాల నుంచి అందరూ వచ్చి గాంధీనగర్, రామచంద్రనగర్, ఎస్సీ కాలనీ, నడుపూరు ఇలాగ అన్ని ఏరియాల నుంచి వచ్చాం. ఆ సమస్య మీకు మీరు ముందే గెస్ చేసేయగలరు.
అవునవును,
అంటే ఎందుకంటే డంపింగ్ యార్డ్ బాగా స్మెల్ వచ్చేస్తుంది అన్నారు.
వచ్చేస్తుంది. అదే
డంపింగ్ యార్డ్ స్మెల్ వచ్చేస్తుంది. అది గతంలో మీరు ప్రయత్నించారు కానీ అలాగ గాడి తప్పింది, అలా ఉండిపోయింది. సరే, గత ప్రభుత్వంలో కూడా మా దాని కూడా అవ్వలేదు. ఏంటంటే దాని విపరీత స్మెల్ వస్తుంది సార్. సాయంకాలం పూట అయితే అంటే మేము చెప్పలేని బాధ మాది. ఎందుకంటే
రాత్రి మీటింగ్ పెట్టుకున్నాం అందరం ఒక కమ్యూనిటీ హాల్లో రామచంద్రనగర్లో. విపరీత స్మెల్ అలా వస్తూనే ఉంది.
అది స్మెల్ వచ్చేస్తుంది సార్. అది అదొక పక్క. మాకు ఏంటంటే మా వార్డు చాలా మురికి కూపంలా ఉంది సార్. మాకు ఓ పక్కేమో డంపింగ్ యార్డ్, ఓ పక్కేమో పోర్టు. పోర్టు ఏంటంటే వాళ్ళు ఏమి సేఫ్టీ వాళ్ళు పాటించట్లేదు. కనీసం పరిసర ప్రాంతాలు కూడా ఏం చేయడం కూడా లేదు పోర్టు వాళ్ళు. మీకు తెలుసు నేను, ఎందుకంటే మీకు చెప్తున్నా, ఆ పరిసర ప్రాంతాలు కూడా వాళ్ళు డెవలప్ చేయాలి. పొల్యూషన్ రాకుండా కొంచెం కంట్రోల్ చేయాలి. క్లీనింగ్ చేయడం కానీ, నీరు చల్లడం కానీ, మొక్కలు వేయడం కానీ, లేదా మెడికల్ క్యాంపులు పెట్టడం కానీ అలాంటివి కూడా వాళ్ళు ఏమి చేయట్లేదు వాళ్ళు. ఎందుకంటే వ్యాపారం చేస్తారు కాబట్టి వాళ్ళే చేయాలి. ఆ వ్యాపారం వాళ్ళు ఏం వాళ్ళే చేయట్లేదు. ఇవన్నీ ఉన్నాయి. ఈ కాక మా మా వార్డులోకి ఏంటంటే మూడు ప్రధాన కాలువలు. ఈ మూడు ప్రధాన కాలువలు కూడా గతంలో ఏంటంటే ఈ డంపింగ్ యార్డ్ పక్కన కాలువ ఏంటంటే కేబీఆర్ నుంచి వచ్చే వాటర్, వర్షం వచ్చే వాటర్ వచ్చేది. ఇప్పుడు దాన్ని ఏం చేసిందంటే ఎనభై ఆరు ఎనభై ఏడు వార్డు వాటర్ ఏమో ఇందులో ఈ దీంట్లో కలిపి, అది కాక ఇప్పుడు మాకు నాతయ్యపాలెం అక్కడి నుంచి వచ్చే వాటరు మా ఇంటి పక్క నుంచి పెద్ద మెయిన్ కాలువ, తర్వాత ఇంకోటి ఆటో నగరం ఆ పరిసరం నుంచి వచ్చేది ఒక కాలువ. ఈ మూడు
నాతీపాలెం ఇటు రాదు, నాతీపాలెం నా
వస్తుంది అరవై ఈ డెబ్బై ఒకటో వాడి వస్తుంది. కొంచెం అమ్మ కాలనీ, డ్రైవర్స్ కాలనీ వచ్చేస్తుంది.
అది కాదు,
ఇంకా అండి అది
అదంతా
అది అది తోకాడి నుంచి వస్తుందిరా.
ఆ, ఇటు వచ్చేస్తుంది, తోకాడ నుంచి వచ్చేస్తుంది.
అది పోలీస్ స్టేషన్ పక్క నుండి వచ్చిందండి.
తోకాడు కాదు, నా తోకాడి నుంచి వచ్చేదే, తోకాడి నుంచి వచ్చేది మళ్ళీ మనకి కార్పొరేషన్ వెనకాల బిల్డింగ్ వెనకాల వెనకాల నుంచి మళ్ళీ మనకి ఆ రామచంద్రారెడ్డి
ఆ, అక్కడికి అదే
గోపాల్ భరత భరతనగర్ నుంచి వచ్చేస్తుంది.
భరతనగర్ నుంచి గోపాలరెడ్డి నగర్ దగ్గర నుంచి వస్తుంది కదా, అలాగెళ్ళి మన నడుపూరు పైన వెళ్తుంది కదా, అది వస్తుంది.
భరతనగర్ మీదకి వెళ్ళిపోతుంది. ఆ, అదే. అవును.
అది యాక్చువల్గా చెరువు కాస్త గడ్డ అయిపోయింది.
గేరు కట్ అయిపోయింది.
ఇప్పుడు నేను మొన్న నేను ఆ రెండు వేల పంతొమ్మిదిలో అప్పటికే డంపింగ్ యార్డ్ ఉన్నప్పుడు దానికి ఏం ప్రపోజ్ చేసామంటే కంప్లీట్ క్లోజ్ అని చెప్పాను నేను. అప్పటికి కూడా తీసిమన్నాం. తీసిమంటే ఏమంటుందంటే ఏ ఏరియా అది ఆ ఏరియాలో ఉండాలండి. సో ఓకే, ఆ పాలసీ మీద వెళ్తున్నారు కనుక దానికి కంప్లీట్ క్లోజ్ అండి. యాక్చువల్గా ఆ రోజు ఇరవై లక్షలు ఇరవై కోట్లకి ఎస్టిమేషన్, ఇరవై కోట్లకి ఎస్టిమేషన్ ఎలాగ ఉంటుంది, టోటల్ క్లోజ్ అయిపోయి ఉండాలి. టోటల్ క్లోజ్ అయిపోయి జస్ట్ ఎగ్జాస్ట్లో ఉంటుంది అనమాట.
రౌండ్ పైకి.
అలాంటిది ఫ్యాన్ ఉంటుంది, ఆ ఫ్యాన్ కూడా అది బర్న్ అయ్యి వస్తుంది అనమాట, స్మెల్ రాకుండా.
ఫ్యాన్ ఉంటుంది రౌండ్గా.
జూలైలో తీసుకొస్తానండి. ఇరవై మూడు ఈ నెల అలాగే అయిపోతుంది. ఇరవై రెండు వరకు నాకు ఖాళీ లేదు. ఆ సెకండ్ డేస్ మళ్ళీ కొన్ని కార్యక్రమం ఉన్నాయి.
అవును.
సో నేను ఫస్ట్ వీక్ జూలైలో ఏం చేస్తానంటే కలెక్టర్నే తీసుకొస్తాను. కలెక్టర్ని తీసుకొచ్చి మెయిన్ గంగవరం పోర్ట్ నుంచి వెళ్ళేదానికి సర్వీస్ రోడ్లు మస్ట్ వేయిస్తాను. సర్వీస్ రోడ్లు ఎందుకంటే సర్వీస్ రోడ్లు వేస్తేనే ఆ పొల్యూషన్ తగ్గాలంటే ఆ సెంటర్లో సెంటర్ డివైడర్ మీద వేస్తారు. ఈ సైడ్ కూడా సర్వీస్ రోడ్ వేస్తేనే ఇంటి మీద రావాలి ప్లాంటేషన్, అప్పుడు కొంత తగ్గుతుంది అనమాట. ప్లస్ ట్రాఫిక్ తగ్గుతుంది అందరికీ బాగుంది. ఏదైతే మనకి ఛానల్ ఉందో ఆ ఛానల్ లాస్ట్ టైం నేనే తీపిచ్చాను అదంతా.
అవును,
తీపిస్తేనే బ్యాక్ వాటర్ రాలే. ఒకవేళ అది సన్నంగా అయిపోతుంది కూడా బ్యాక్ వాటర్ వచ్చేస్తుంది. ఇంకో కల్వర్ట్ అక్కడ పెట్టమన్నారు. పోర్ట్ రోడ్ క్రాసింగ్కి మూడో కల్వర్ట్ ఓపెన్ చేయమన్నారు. అప్పుడు ఎందుకంటే వాటర్ ఫాస్ట్గా వెళ్తుంది అని చెప్పేసి దాని మీద ఒకటి పెట్టామండి. అది కూడా ప్రపోజల్ పెట్టాం. గంగవరం పోర్ట్ వాళ్ళు పెట్టమంటున్నాం, వాళ్ళు పెడతాం అదిగో ఇదిగో అంటున్నారు.
రాంబాబు రండి.
సో మనం ఏం చేద్దామంటే
మొన్న కలెక్టర్ గారు లెటర్ ఇచ్చాను దాని మీద లెటర్ కోసం. మొన్న పట్టుకుని లెటర్ ఇచ్చాను కలెక్టర్ గారికి. చూసారు, చూసి ఇమీడియట్లీ చేస్తాను. మరి కౌన్సిల్ మీటింగ్ అడిగాను. ఆ రోజు లెటర్ ఇచ్చాను మీకు, వారం రోజులు అయిన లెటర్ ఇచ్చి మీరు దాని మీద ఏం యాక్షన్ తీసుకోలేదంటే మళ్ళీ డైరీలో రాసుకున్నారు.
కలెక్టర్ గారిని తీసుకొచ్చేది, ఎందుకంటే స్పెషల్ ఆఫీసర్ కింద ఆయన ఉన్నాడు కదా. నాకు తెలిసి జూలైలోనే కమిషనర్ వస్తాడు. ఈలోగా ఫస్ట్ వీక్లోనే కలెక్టర్ గారిని తీసుకొచ్చి కొంచెం వర్క్.
ఇమీడియట్ శాంక్షన్ చేసి
అసలు లాస్ట్ టైం కమిషనర్ వచ్చి అన్నీ చూపించాం, ఆయన ట్రాన్స్ఫర్.
సరే.
మెయిన్ డంపింగ్ యార్డ్కి రోజుకి రెండు వందల నుంచి రెండు వందల యాభై టన్నులు చెత్త వస్తుంది సార్. సుమారు ముప్పై రెండు వార్డుల చెత్త కూడా అక్కడే తోలేస్తుంది సార్. గతంలో మీరు ఉన్నప్పుడు మన గాజువాక నుంచి వచ్చేది సార్ చెత్త, కొంచెం ప్రాబ్లం లేకపోతే ఈ రోజు ఇప్పుడు.